ఉత్తరాంధ్రలో పేరెన్నికగన్నటువంటి రచయిత. ఆయన ఈ కార్యక్రమానికి రాలేకపోవడం వల్ల ఆయన సందేశాన్ని పంపించారు. నాన్నగారి కథల్ని జాగ్రత్త చేసి ఒక సంపుటిగా తేవడం అభినందనీయం. కథానిలయం వార్షికోత్సవం సందర్భంగా జరిగిన పుస్తకావిష్కరణ కార్యక్రమంలో నేనున్నాను. అప్పుడు మీరు ఉన్నారు. నాన్నగారితో పరిచయం మాస్టర్ ద్వారానే అయ్యింది. ఎప్పుడో ఎక్కడో గుర్తులేదు, బహుశా గజపతి నగరంలో అనుకుంటాను. తండ్రి సాహిత్య సంపదను జాగ్రత్త పరిచి సమాజపరం చేస్తున్న మీరు అభినందనీయులు. సాధారణంగా ఆస్తికి వారసులు ఉంటారు, ఆస్తిని భద్రపరుస్తారు, లేదా ఆస్తులకు మాత్రమే వారసులు అంటారు. కానీ మీరు తండ్రి గారి సాహిత్య సంపదను సమాజానికి అందించడానికి చేసిన కృషి అభినందనీయం. సామాజిక మార్పు కోసం సాహిత్యం సాధనంగా నమ్మిన రచయితగా మీ నాన్నగారి కథల్ని బృహత్ సంపుటిగా తెచ్చి సభ జరిపి ఈ తరానికి పరిచయం చేసి ఆదర్శంగా నిలుస్తున్నారు. నిజానికి ఇది ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం ఒక కథా రచయితగా నా బాధ్యతే అయినా ఇదే సమయానికి మరో సాహిత్య కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉన్నందున హాజరు కాలేకపోతున్నాను. మరో సందర్భంలో మనం కలిసే అవకాశం వస్తుందని నమ్ముతూ పుస్తకావిష్కరణ సభ విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. సభలో ఉన్న వారందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే అఖిల భారత అభ్యుదయ రచయితల సంఘం జాతీయ సమితి అధ్యక్షులు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత పెనుగొండ లక్ష్మీనారాయణ గారు కూడా ఒక సందేశం పంపించారు. మధ్యతరగతి మందహాసం శీర్షికన బెహరా వెంకట సుబ్బారావు సర్వలభ్య రచనలు ఒక సంపుటిగా వెలువడుతుండడం సంతోషాన్ని కలిగిస్తుంది. మా అభ్యుదయ రచయితల సంఘం విజయనగరం జిల్లా శాఖ ప్రచురిస్తుండడం మరింత సంతోషాన్ని కలిగిస్తోంది. ఇటీవల పలువురు రచయితల సర్వలభ్య రచనలు, సర్వసమగ్ర రచనలు తెలుగు సాహిత్యంలో వెలువడుతుండడం మంచి పరిణామం. ఇలా ఒక రచయిత మొత్తం సాహిత్యం ఒకే చోట అందుబాటులోకి రావడం అవసరం. దీనివల్ల ఆ రచయితను, ఆ రచయిత రచనలు చేసిన కాలం నాటి సామాజిక, రాజకీయ, ఆర్థిక తదితర విషయాలు తెలుసుకోవడానికి వీలు పడుతుంది. ఇటీవల కాలంలో గురజాడ, గుర్రం జాషువా, త్రిపురనేని రామస్వామి, రావిశాస్త్రి, పట్టాభి, తిలక్, బీనాదేవి, కాళీపట్నం రామారావు మరికొందరి సర్వలభ్య రచనలు వెలువడ్డాయి. ఈ పుస్తక ప్రచురణకర్తలు మనసు ఫౌండేషన్, ఎమెస్కో తదితరులకు అభినందనలు. ఇంతకు ముందు కూడా కొందరు సాహిత్యం ఈ విధంగా వెలువడింది. ఉత్తరాంధ్ర నుండి ప్రముఖ సాహితీవేత్తలు అట్టాడ అప్పలనాయుడు, గంటేడ గౌరినాయుడు తమ రచనలు సంపుటాలుగా అందజేస్తున్నారు. మా అభ్యుదయ రచయితల సంఘం కూడా కొందరు రచనలు ప్రచురించింది. విశాలాంధ్ర ప్రచురణాలయం కృషి కూడా ఎన్నదగింది. అరసు అధ్యక్షునిగా సేవలందించిన చాసో గారి రచనలు కూడా ఈ ఏడాది అరసు వెలువరించనుంది. ప్రచురణకర్తలు అంతగా ముందుకు రాకపోవడం వల్ల రచయితలే స్వయంగా ఇటువంటి పని ప్రారంభించారు. గతించిన రచయితల విషయానికి వస్తే వారి కుటుంబాలు, స్నేహితులు, సహచరులు ఈ కార్యక్రమానికి పూనుకుంటున్నారు. ఇప్పుడు ఉత్తరాంధ్రకు చెందిన ఉత్తమ సాహితీవేత్త బెహరా వెంకట సుబ్బారావు సర్వలభ్య రచనలను మన ముందుకు తెస్తున్న వారి కుటుంబం కృషి ఆదర్శవంతమైంది. వారికి నా నమస్సులు. ఈ అపురూప పుస్తకానికి సంపాదకత్వం వహిస్తున్న బెహరా సత్యనారాయణమూర్తి, డాక్టర్ వివివి రమణలకు నా శుభాభివందనాలు. ఈ పుస్తకాన్ని అందంగా తీర్చిదిద్దిన మా అరసం విజయనగరం జిల్లా శాఖ కార్యదర్శి రత్నాల బాలకృష్ణకు శుభాకాంక్షలు. బెహరా వెంకట సుబ్బారావుకు జోహార్లు.